కృష్ణా జిల్లా వ్యాప్తంగా వరి పండిస్తున్న రైతుకి కష్టాలు అంటే సినిమా కష్టాల్లాగా ఉన్నాయి. సినిమాల్లో చూపిస్తుంటారు, ఇంట్లో ప్రతోడికి ఒక రోగం ఉంటుంది, తండ్రికి క్యాన్సరు, కొడుకు ఉబ్బసం, భార్యకి ఏమో పక్షవాతం, ఇట్లా అసలు మామూలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏదో రోగం, ఇంట్లో ఆర్థిక బాధలు, డబ్బులు కష్టాలు, అసలు మొత్తం అంతా చెప్ప అంటే సమాజ ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ ఆడికే ఉంటాయి. అదే పద్ధతిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వరి పండించేటువంటి రైతుకు కూడా సినిమా కష్టాలు, అన్ని కష్టాలు. విత్తనం దగ్గర నుంచి మొదలు పెడితే పదమూడు పద్దెనిమిది అనే రకం ప్రభుత్వమే సప్లై చేసింది, విత్తనం ప్రభుత్వమే సప్లై చేసింది. దాన్ని ప్రభుత్వం సప్లై చేసిన విత్తనాన్ని ఊడ్చాడు. ఊడ్చినటువంటి తర్వాత ఎరువులు కొట్టాలంటే ఎరువులు సప్లై రైతు రైతు భరోసా కేంద్రం పేరు మార్చి రైతు సేవా కేంద్రం కింద పెట్టారు. ఆ రైతు సేవా కేంద్రంలో యూరియా ఉండదు, కాంప్లెక్స్ ఉండదు, పొటాష్ ఉండదు, అవి బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. అక్కడ మొదలై బ్లాక్లో కొనుక్కోవటం అంటే కాంప్లెక్స్ ఎరువులు, పొటాష్, యూరియా బ్లాక్లో కొనటం మొదలై ఇవాళ కోతకొచ్చే టైంకి ఏంటయ్యా పరిస్థితి అంటే, ఆ రోజునేంటి బ్లాక్లో కొనాలి, దాంతోపాటు పురుగు మందు కొంటేనే యూరియా అమ్ముతాం, అది కూడా పెచ్చు రేటుకి. పురుగు మందు కొంటేనే పొటాష్ అమ్ముతాం, పురుగు మందు కొంటేనే, ఇట్లాంటి అన్ని బాధలు పడి నానా చంకల నాయకి పంటలు పండించారు. పంటలు పండిస్తే వీళ్ళ దరిద్రానికి, రైతు దరిద్రానికి అన్నట్టు తుఫాను, అదునికి తుఫాను రావటం, తుఫాను రావటం వల్ల ఇంకా అసలు మామూలుగా మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టుగా ఇన్ని బాధలు పడి సుమారుగా ముప్పై వేలు ముప్పై వేలు దాటి ఎకరానికి ఖర్చులు పెట్టుకుని రెక్కల ముక్కలు చేసుకుని దాదాపుగా సగం పైన మంది అంతా కూడా కౌలు రైతులు అందరూ కూడా రెక్కల ముక్కలు చేసుకుని కౌలుకి చేసి చేసే ముప్పై ఎకరానికి ముప్పై వేలు దాటిపోతే, పరి ఖర్చులకి ముప్పై ముప్పై దాటిపోతే కరెక్ట్గా పొట్టబోసుకునే టైంలో తుఫాను వాతావరణం రావటం, తుఫాను వాతావరణం వచ్చి పొట్టబోసుకునే టైంలో రకరకాలు, ఆఖరికి బీపీటీ బీపీటీ ఊడ్చినా, పదమూడు పద్దెనిమిది ఊడ్చినా, పన్నెండు అరవై రెండు ఊడ్చినా, పన్నెండు ఎనభై ఎనభై రెండు ఊడ్చినా, పది అరవై ఏడు పది అరవై నాలుగు ఉంది, పది అరవై ఒకటి ఊడ్చినా అందరికీ ఇదే పరిస్థితి. ఏంటంటే కరెక్ట్గా పొట్టబోసుకునే టైంకి ఈ తుఫాన్ రావటం, వర్షం రావటం, గాలి రావటం, ఇదివరకు ఇరిగి పడిపోతే రైతు కూడా ఇరిగి పడిపోయాడు, కానీ వాళ్ళ నుంచున్నోడు కూడా నరకం చూస్తున్నాడు. ఇరిగి పడిపోయిన దానికి ఎంత నరకం చూస్తున్నాడో నుంచున్నోడు కూడా, పొలం నుంచున్నోడు కూడా అదే నరకం చూస్తున్నాడు. పైకి పచ్చగా నుంచుని కనపడుతుంది, కంకులు కనపడుతుంది తప్పితే దాంట్లో తప్పు ఉంటుంది, గింజలు ఉండలేదు, లేదా గింజ ఆకుపచ్చగా ఉంటుంది. అంటే ఒకే కంకి ఒకే కంకిలో కొన్ని గింజలు పక్వానికి వస్తున్నాయి, కొన్ని గింజలు పచ్చగా ఉంటున్నాయి, అంటే ఇంకా మెచ్యూర్ అవ్వట్లేదు. అంటే ఇన్ని బాధలు చూడండి అసలు. అంటే ఇన్ని బాధలు పడుతూ పడుతూ ఇవాళ అంటే పోలియో వచ్చిన పిల్లలుంటే, అంటే పిల్లోడు పుట్టాడు అనుకోండి, పోలియో వచ్చిన పిల్లోడు పుడితే ఆ కన్న తల్లిదండ్రులు మిగతా పిల్లల్ని వదిలేసి పోలియో వచ్చినోడిని హక్కును చేర్చుకుని వాళ్లే దేగుతారా, వాళ్లే కుంటుతారా, ఆ అన్ని బాధలు తల్లిదండ్రులు అనుభవిస్తారు. కానీ ఇన్ని బాధల్లో అంటే పోలియో కంటే ఘోరమైన కష్టాల్లో ఉన్న రైతుని హక్కును చేర్చుకుని మీదనెత్తుకుని మొయ్యాల్సినటువంటి ప్రభుత్వం కొరడా పట్టుకుని మిల్లర్ని దడిపించాల్సిన పరిగెత్తి మిల్లర్ని పరిగెత్తించాల్సినటువంటి ప్రభుత్వం, మీరు మిల్లర్కి దగ్గరికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోండి, ఊళ్ళో వడ్డబారి గారి దగ్గరికి వెళ్ళి సంచులు తెచ్చుకోండి, మిల్లర్ దయాదాక్షిణ్యాల మీద మీరు అమ్ముకోండి. మరి ప్రభుత్వం ఉంది దేనికి అని అడుగుతున్నా. దానికి చంద్రబాబు అంత నలభై ఏళ్ళ పోటుగాడు కావాలా? ఈ మాత్రం దానికి మిల్లరే కొనుక్కుంటాడంటే నువ్వెందుకు, ప్రభుత్వం ఎందుకు? మూలన్న ముసలమ్మ కూర్చుని నడుపుద్ది కదా ఈ గవర్నమెంటు, నువ్వు నడపాలా? మిల్లర్కి ఇష్టం వచ్చినట్టు రైతుల దగ్గర ధాన్యం కొనే పరిస్థితే ఇవాళ చలామణి అవుతుంటే, బేరగాడు చెప్పిన రేటుకే రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితే వస్తే మరి మనమేంటి ఏడ్చేది ప్రభుత్వంలో ఉండి అంటున్నాను. ఎవడి కోసం ప్రభుత్వం ఇది అంట. ఇవాళ సంవత్సరానికి ఇరవై వేలు వేస్తానని నలభై వేలు వేయాల్సింది, ఇప్పుడు రెండేళ్ళు అయింది, నలభై వేలు వేయాల్సింది రెండు ఐదులు పది వేసారా? ఆ డబ్బులు రాలేదా? కౌలోడికి డబ్బులు లేవా? ఆడెక్కడో హైదరాబాద్లో నాలంటోడు ఎవడో పొలం కొనుక్కుని వ్యాపారం కోసం లేదా ఆస్తి కోసం లేకపోతే నల్ల డబ్బు దాచుకోవడం కోసం పొలం కొంటే ఆడేమో హైదరాబాద్లో బెజవాడలో ఉంటాడు, కౌలుకి ఏడ్చినోడికేమో డబ్బులు పడవా? మరి కౌలోడిని ఎవడు చూస్తాడు? ఇప్పుడు నువ్వు డబ్బులు అయిపోతే అయిపోయావు, మంచి రేట్ అన్నా కొనుగోలు చేయాలి కదా. తడిస్తే ఏంటి, రంగు మారితే ఏంటి, పండుగ వస్తే ఏంటి, ఏదొచ్చినా రైస్ మిల్లర్ని అరే బాబు నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వు సొంతానికి వెయ్యి రూపాయలకి తడిచిన వాటిని కొని నువ్వు బ్లెండ్ చేసి నాకు సివిల్ సప్లైస్కి తోలుతున్నావు కదా, నీ వ్యాపారం ఎప్పుడు కూడా నేను ఎప్పుడు పట్టించుకోవట్లేదు కదా. ఇవాళ రైతు దగ్గర కూడా కొనుక్కుని రేట్ ఇచ్చి కొనుక్కుని నువ్వు బ్లెండ్ చేసి నాకు అప్పచెప్పు సివిల్ సప్లైస్కి అని చెప్పి ఎందుకు చెప్పవు?
ఎందుకు రైస్ మిల్లర్ దయాదాక్షిణ్యం మీద లేదా బేరగాడి దయాదాక్షిణ్యం అంటే మధ్యవర్తుల దయాదాక్షిణ్యం మీద రైతు చెమటోడ్చి పండించిన ధాన్యం అమ్ముకునే స్థితి ఎందుకని? ఇవాళ మీ ఇష్టం ఏ గ్రామాన్నో చూసుకోండి, ప్రతి గ్రామంలో కూడా చిన్న దొడ్డి దొరికితే ఇవాళ ధాన్యం కనపడుతున్నాయి, చిన్న సందు కనపడితే ధాన్యం కనపడుతున్నాయి, రోడ్డు కనపడితే ధాన్యం కనపడుతున్నాయి. సంచులు లేవు. సంచులు ఏం చెప్తున్నారు? మిల్లరు ఎవరికిమ్మంటే తేమ శాతం బాగా తగ్గి, తేమ శాతం తగ్గితే ప్రభుత్వం కొనుక్కోవాలి, మిల్లు కొనుక్కోడు. నువ్వు నువ్వేంటి అమ్మిచ్చేది? ఆడు మిల్లు నడవాలంటే కొనుక్కుంటాడు కదా. కానీ మిల్లర్కి నీ తరపున కొన్ని పని చేయిస్తున్నావు, మిల్లరు ప్రభుత్వం తరపున పనిచేస్తా ఇన్ని షరతులు పెట్టి ఇంత తప్పుడుతనంగా వ్యవస్థ నడుస్తుంటే రైతుని ఎవడాదుకుంటాడని అంటాను. ఇవాళ తారీఖు ఎంతండి? నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు. ఇవాళ దాకా ఇవాళ దాకా సాక్షిలో పెద్ద అక్షరాలతో పడి వైసీపీ వాళ్ళు ఊళ్ళెంబడ తిరుగుతున్నారంటే కానీ ఎంఆర్ఓ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ వీఆర్ఓ కానీ ఊళ్ళోకి రాడా? మీరేమో కొనుగోలు కేంద్రాలనేమో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం మొదలుపెట్టారా? అంటే బ్యాంకులు పోయినాయి, పిఎస్సిఎస్లు పోయినాయి. ఫస్ట్ ఎంఆర్ఓ కొనుక్కునేవాడు, ప్యాడీ పర్చేస్ సెంటర్ ఎంఆర్ఓ పెట్టేవాడు, సివిల్ సప్లైస్ పెట్టేది, రెవెన్యూ పెట్టేది. అది పోయి పిఎస్సిఎస్ వచ్చింది. పిఎస్సిఎస్ పోయి ఇవాళ ప్రైవేటు వ్యక్తులే ఇవాళ పిఎస్సిఎస్ అంటే ప్యాడీ పర్చేస్ సెంటర్ నడుపుతున్నారు. ఇన్ని అంటే అవలక్షణాలతో మీరు రైతుని వెన్ను విరుస్తున్నారు. తుఫాను మీ మీద తుఫానే నయం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కంటే మోందా తుఫానే నయం. సగం చంపేళ్ళింది, వీళ్ళు సప్పగా చంపుతున్నారు ఈ ప్రభుత్వం రైతుని. దానికన్నా జాలి దయా ఉంది మోందా తుఫాని కన్నా, ప్రకృతి కన్నా. కాబట్టి డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా సంచులు అడగంగానే సంచి ఇవ్వాలి. తేమ శాతం అవసరమైతే కట్ చేసుకో ఎంత కొంత ఉన్నదాన్ని బట్టి. తక్షణమే రైతు దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయాలి. నూర్చిన వెంటనే సంచులు ఇచ్చి మిల్లుకు తోలాలి. ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. రైతు నష్టపోకూడదు. ప్రభుత్వం ఏదైతే కట్ చెప్పిందో తేమ శాతాన్ని బట్టి ఆ కట్ మేరకు కోసిన రోజే రైస్ మిల్లులోకి ధాన్యం వెళ్ళాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు గనక మేల్కొని మీరు రేపటి నుంచి ఈ యంత్రాంగం గనక కదలకపోతే ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాటం చేస్తాం. ప్రతి చోట ఎక్కడెక్కడ మండలాల్లోనా లేదా జిల్లా కలెక్టర్ దగ్గర. ఇవాళ ఎమ్మెల్యేని ఎవడెవడో కనపట్టలేదు.
ఏ ఎమ్మెల్యే కూడా ఓట్లు అడుక్కునేప్పుడు మాత్రం సందు సందుకి దండాలు పెట్టి తిరుగుతారు. రైతు ధాన్యం అమ్ముకుంటానికి నానా సంకలనం ఆగుతుంటే ఒక్కడొచ్చి ఒక్క ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికార కూటమి సంబంధించినటువంటి ఒక్కడంటే ఒక్కడు కూడా రైతు పక్షాన్ని మాట్లాడేవాళ్ళు లేడు, నిలదీసేవాళ్ళు లేడు. ఎవడ్రా మిల్లోడు, మిల్లు తాళం వేస్తారా రాజకీయాలు సంచులు ఇవ్వండిరా అని చెప్పి, లేదా ఎంఆర్ఓని పరిగెత్తిచ్చేవాళ్ళు లేడు లారీల కోసం, ట్రాక్టర్ల కోసం. ఇవాళ ఇంత దున్నపోతులాగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ములుగరబెట్టి మేము పొడుస్తాం. నిద్ర నటిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిద్రలేపుతాం. రైతుల పక్షాన పోరాటం చేసి తీరుతామని చెప్పని కూడా హెచ్చరిక చేస్తున్నాం.
సార్, అంటే nadendla manohar గారు నిన్న కూడా ఒక ప్రకటన చేశారు. అంటే ఎవరి మాటలు నమ్మొద్దు, మీకు ఖచ్చితంగా ప్రతి గింజ కొంటామని.
ఏమంటే ఆయన ఆర్భాటంగా నెల రోజుల కింద వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చాడు, ఏదో ఏడుతో మొదలవుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కి ఇప్పుడు రైతులు బోలంతమందితో ఆయన మెసేజ్ పెట్టించాం. దాంట్లో ఏం చెప్పాడు ప్రెస్ మీట్లో, మీరు వాట్సాప్ నెంబర్కి హాయ్ అనండి, నేను ఓయని మీ ఊళ్ళోకి వస్తా అన్నాడు. ఏడయ్యా, ఏ ఊళ్ళోకి వచ్చాడు? ఒకసారి వచ్చి చూడమని. ఇవన్నీ ఇవన్నీ మొత్తం కృష్ణా జిల్లా అంతా గ్రామ గ్రామాన రోడ్లెంబట హైవేలెంబట ఏడుస్తున్నారు. సంచిచ్చేవాళ్ళు లేడు. ఆయన ఎవరో చిట్టిబాబు కంటే మీ చుట్టం ఎవడో ఉన్నాడు కాబట్టి గబాలను పరిగెత్తుకొచ్చావు, చిట్టిబాబుకు సంచులంచలేదని. మరి ఇంతమంది ఇక్కడ ఏడుస్తున్నారు కదా, మేము ఇక్కడ పెదకళ్ళేపల్లిలో ఉన్నాం, మరి పెదకళ్ళేపల్లి ఊరు నిండా ధాన్యం ఎందుకు ఉన్నాయి?
నాయచంగుడి కాడ మొత్తం.
మరి రావే nadendla manohar, వీళ్ళందరూ హాయ్ అన్నారు కదా, నువ్వు ఓయని రావాలిగా, రావా? కాబట్టి ఈ ఆర్భాటం కబుర్లు, సొల్లు కబుర్లు, ఈ కహానీలు నేను కాదు, ప్రజలు చాలామందిని చూశారు. కాకపోతే గతి లేకాళ్ళు ఇవాళ నోరు మూసి కూర్చుంటున్నారు. వాళ్ళకంటూ బలం వచ్చిన రోజు నీ హాయిలేంటో, నీ ఓయిలేంటో, నీ కొనుగోలేంటో ప్రతి చివరి గింజ దాకా కొన్నావో లేవో అన్ని లెక్కలు తేలుస్తారు.
Please subscribe dot news.